Hi friends, welcome to Kiriti's Gallery. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఇంకొక నాన్ వెజ్ కర్రీ అయితే చూపిస్తున్నాను. ఇది చిన్న చేపలతో అన్నమాట. చేపల్లో మనకు చాలా రకాలు ఉన్నాయి కదా. కొన్ని అయితే పులుసు పెట్టుకుంటాం, కొన్ని ఇగురు, కొన్ని ఫ్రై. ఇవైతే చిన్ని చేపలు. ఇవి చింతకాయలోకి చాలా బాగుంటాయి. చిన్ని చేపల్లో కూడా చాలా రకాలు ఉంటాయి. అవి కూడా కొన్ని పులుసు అవి పెట్టుకుంటారు. కానీ ఇవైతే చింతకాయలోకే బాగుంటాయంట. గోదావరిలో దొరుకుతాయి. మనకు శీతాకాలం స్టార్ట్ అయింది అంటే ఈ చిన్ని చేపలు బాగా ఎక్కువగా వస్తాయి ఇప్పటి నుంచి మనకు సంక్రాంతి వెళ్ళే వరకు. అలాగే ఇప్పుడు చింతకాయల సీజన్ కూడా కదా. ఈ రెండింటి కాంబినేషన్లో చింతకాయ చేపల కర్రీ అయితే చూపిస్తామట. ముందుగా అయితే చేపలు చూపించాను కదా మీకు. అలాగే దీంతో ఇది కూడా పెద్ద చేప అయినా ఇది కూడా చింతకాయలోకే బాగుంటుందంట. ఈ అన్నీ కలిపి అయితే మా అమ్మ ఈరోజు ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తుంది. ముందుగా అయితే ఇది నీట్గా క్లీన్ చేసుకోవాలి. చేపలు అయితే కత్తిపీట ఊర్లో అయితే కత్తిపీటలు ఉండడం వల్ల చాలా త్వరగా ఫాస్ట్గా చేసేస్తారు. దాంతో అయితే ఇలా నీట్గా క్లీన్ చేసుకుని, పెద్ద చేప ఉంది కదా, అవైతే చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చేపల్ని కొంచెం ఈ హెడ్, ఈ టైల్ ఇవన్నీ తీసేసుకుని నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. లోపల కూడా అలా నీట్గా క్లీన్ చేసుకుని ఒక 2 to 3 times అయితే నీట్గా వాష్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇవి పక్కన పెట్టుకుని ఉంచేసుకోవడమే. దీనికి ఉప్పు అవి ఏం అక్కర్లేదు, ఎందుకంటే ఇవన్నీ కలిపి పెట్టేసుకోవడమే అనమాట. చాలా ఈజీగా అయిపోద్ది ప్రాసెస్. ఇది ముందుగా ఒక గుప్పెడు చింతకాయలు అయితే తీసుకుందన్నమాట. దీనికి ఇవి ఉన్నాయి కదా కాడలు, ఇవన్నీ తీసేసుకుని చేసుకోవాలి. ఇవి కూడా చూపిస్తాను. అలాగే 10 నుంచి 12 పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి. కారం పులుపు కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. మనకి ఎర్ర కారం వేసుకున్నా వేసుకోకపోయినా ఈ పచ్చికారం అయితే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు చూపించినట్టుగా ఒక 6 నుంచి 7 చిన్ని ఉల్లిపాయలు అన్నమాట ఇవైతే తీసుకుంది. వీటిని చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వీటన్నిటిని చింతకాయలు, ఈ పచ్చిమిర్చి, అలాగే ఈ ఉల్లిపాయలు కూడా ఒక ముద్దలా తయారు చేసుకోవాలి. కచ్చబచ్చగా, మరీ మెత్తగా మిక్సీ పట్టేసుకోకూడదు. అలాగే విడివిడిగా కూడా వేసుకోకూడదు. చింతకాయలు ఒకసారి, పచ్చిమిర్చి ఒకసారి, ఉల్లిపాయ ఒకసారి, మూడు కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ, మూడు కలిపి కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మీకు చూపిస్తున్నాను కదా, చింతకాయలు ఇలా మధ్యలో కట్ చేసుకుని దాంట్లో ఉండే పప్పు తీసుకోవాలి, లేదంటే చేదొచ్చేస్తుంది అనమాట. అలా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలి మనం అన్నీ. ఒకసారి నీట్గా వాష్ చేసుకుని మిక్సీ పట్టేసుకుని ముద్ద అయితే తయారు చేసి పెట్టుకోవడమే. ఇది మనకి నేను మొన్న చూపించిన చేపల పులుసు అంత ప్రాసెస్ ఎక్కువ ఉండదన్నమాట. మొత్తం అన్నీ కలిపి పెట్టేసుకోవడమే. చేపలు కూడా మనకి చాలా త్వరగా కుక్ అయిపోతాయి కదా, అందుకని చాలా తక్కువ టైంలో అయిపోద్ది. ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం అంతా. మీకు చింతకాయలు చూపిస్తున్నాను. అలాగే ఇది మనం పేస్ట్ చేసుకున్న ఇది మొత్తం ముద్దమాట. వీటిలో కొంచెం పసుపు, ఉప్పు, ఇక్కడ కళ్ళు ఉప్పు, అదే రాళ్ళు ఉప్పే వాడతారు కదా, అవే చూపిస్తున్నా. అది అంటే అందాజుగా వేస్తే, అంటే మనం ఉప్పు అనేది మీ రుచికి తగ్గట్టుగా ముందు వెనక అడ్జస్ట్ చేసుకోండి. అంటే ముందే ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే ఒక్కొక్కసారి ఎక్కువైపోయే ఛాన్స్ ఉంటుంది కదా. పులుపు కూరకు మనకు కొంచెం ఎప్పుడు కూడా ఉప్పు అనేది, కారం అనేది కొంచెం ఎక్కువే పడుతుంది.
ఈ రెడ్ చిల్లీ పౌడర్ కూడా కొంచెం యాడ్ చేసింది మా అమ్మ. అంటే పచ్చిమిర్చి ఎక్కువగానే యాడ్ చేసిన ఇది కూడా ఈ కారం అంతా ఎక్కువ ఘాటు ఉండదు అని. ఇప్పుడు ఇందులోనే ఇంకా మసాలా అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలా ఇవి ఏం అక్కర్లేదు అన్నమాట. ఇందులోనే ఈ ముద్దలోనే ఈ చేప ముక్కలు కూడా వేసి ఈ చేప ముక్కలకి ఈ పేస్ట్ అంతా బాగా పట్టించేటట్టు ఒకసారి కలిపి తర్వాత ఇందులోనే ఆయిల్ సరిపడినంత వాటర్ వేసి ఇంక మనం స్టవ్ మీద పెట్టి ఉడికించేసుకోవడం అన్నమాట. కానీ ఇది సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. బాగా హైలో పెట్టి త్వరగా అయిపోద్దని కుక్ చేసుకుంటే మనకు అడుగు బాగా మాడిపోయినట్టు అయిపోద్ది అన్నమాట. అదొకటి మనకు ఒకసారి ఉడుకు వస్తుంది కదా, అలా ఒకసారి ఉంచుకుని తర్వాత ఇంక సిమ్లో పెట్టుకుని మనకు బాగా సిమ్లో వాటర్ ఇంకే వరకు కుక్ చేసుకుంటే మనకి ఈ కర్రీ అనేది టేస్ట్గా చాలా బాగుంటుంది. అలాగే ఇది అప్పటికప్పుడు వండిన కర్రీ కంటే ఒక ఆ రోజు సాయంత్రం కానీ లేదా నెక్స్ట్ డే మార్నింగ్కి తింటే చింతకాయ కాబట్టి ఒక 2 డేస్ వరకు ఉన్నా అసలు ఏం పాడవదు. అలాగే టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది. అదొకటి చూడండి, మీరు కూడా మీ ఇంట్లో ఇలా చిన్న చేపలు అలా దొరికినప్పుడు ఒకసారి చింతకాయ కాంబినేషన్లో ట్రై చేయండి. ఇప్పటి వరకు ఎవరు ట్రై చేయలేదు అనుకుంటే. మాకు ఇంకా కార్తీక మాసం ఇలా స్టార్ట్ అవుతుంది కదా, ఇంక చిన్న చేపలు బాగా ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. అందుకు వారంలో ఒక్కరోజైనా మాకు ఈ కర్రీ కంపల్సరీ ఉంటుంది. అలాగే ఈ చిన్న చేపలు మనకి హెల్త్ కూడా చాలా మంచిది కదా. మీరు అవైలబుల్గా దొరికితే ఒకసారి ట్రై చేయండి. వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching. చూడండి దగ్గరగా వచ్చింది కదా, ఇంక ఈ టైంలో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆపేసుకుంటే సరిపోద్ది.